భారతీయ జనతా పార్టీలో ప్రస్తుతం లక్కీ ఫెలో ఎవరు అంటే ఖచ్చితంగా సోము వీర్రాజు పేరే వినిపిస్తుంది. ఎందుకంటే తాజాగా ఆయనకి ఎమ్మెల్సీ పదవి అయితే దక్కింది. ఆల్రెడీ ఇంతకుముందు ఎమ్మెల్సీగా చేశారు బీజేపీ హయాంలో. పైగా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి, పార్టీని నమ్ముకుని ఉన్న వ్యక్తి, పార్టీ కోసం కష్టపడే వ్యక్తి, బీజేపీ కోసమే ఆయన ఒక రకంగా ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధం అని చెప్పే వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఇప్పుడు మరొక బంపర్ ఆఫర్ రాబోతుందా? రెండు అంశాలు ప్రధానంగా చర్చకొస్తున్నాయి. ఒకటి, సోము వీర్రాజుకి మంత్రి పదవి ఇవ్వబోతున్నారనే ప్రచారం జోరుగా సాగుతుంది. అంతేకాదు, రేపు ప్రస్తుతం అధ్యక్షురాలిగా పురంధేశ్వరి గారు ఉన్నారు. ఆమె సమయం ముగుస్తున్న నేపథ్యంలో ఇప్పటికే ఎక్స్టెన్షన్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఈసారి అధ్యక్ష పదవి మరొకసారి సోము వీర్రాజుకి ఇచ్చే ఆలోచన కూడా చేస్తుందట. ఎందుకంటే మొన్నటి వరకు ఆయన అధ్యక్షుడిగా ఉన్నారు, ఆయన తర్వాతే పురంధేశ్వరి గారు వచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఆయనకే ఆ ఛాన్స్ ఇవ్వబోతున్నారనే ప్రచారం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ మంత్రి పదవి ఇస్తారా, లేదంటే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా మళ్ళీ అవకాశం ఇస్తారా, లేదు రెండు కల్పిస్తారా? అప్పుడు ఇంకా భారీ బంపర్ ఆఫర్ అవుతుంది. ఒక పక్క ఎమ్మెల్సీ, ఒక పక్క మంత్రి, ఇంకో పక్క అలాగని చెప్పి ఇంకెవరూ లేరా సీనియర్లు, ఇంకెవరూ లేరంటే చాలా మంది ఉన్నారు. కానీ సోము వీర్రాజు మీద అంత స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటి? మొన్న ఎమ్మెల్సీ విషయంలోనే కేంద్రం ఆయనకి ఎంత సపోర్ట్ చేసిందో ఓపెన్గా అందరూ చూశారు. అయితే ఇప్పుడు మళ్ళీ మరొక ఛాన్స్ ఇవ్వబోతున్నారని ప్రచారం జరుగుతుంది. అది మంత్రి పదవి ఖాయం అవుతుందా, లేదంటే అధ్యక్ష హోదాలో మళ్ళీ ఆయన కూర్చోబెడతారనేది చూడాలి.